Welcome to my channel. ఈరోజు రెసిపీ ఏంటో మనం చూద్దామనేది టేస్టీ టేస్టీ గుంత పొంగన చేసుకుందాం. మరి గుంత పొంగనాలకి కావలసిన పదార్థాలు చూద్దామా మరి. ఉల్లి ఉల్లిపాయ, టమోటా, మిర్చి, అల్లం, తగినంత ఉప్పు తీసుకుందాం, పసుపు, జీలకర్ర, ఉల్లిగడ్డ కారం. మనం రోజు దోశలు వేసుకుంటాం కదా, ఆ పిండితోటి మనం ఉదయం దోశలు వేసుకొని సాయంత్రం గుంత పొంగనాలు వేసుకుందాం. పసుపు వేసుకుందాం, కొద్దిగా జీలకర్ర కూడా వేసుకుందాం, కారం కూడా వేసేసుకుందాం. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకుందాం. ఉల్లిపాయలు వేసుకుందాం, మిర్చి, అల్లం, టమోటా, ఉల్లిపాయలు వేసుకుందాం. అన్నీ వే అన్నీ వేసి మిక్స్ చేసుకుందాం. మనం గుంత పొంగనాలు వేసుకోనికి పెన్నెం రెడీ చేసుకుందాం. గుంత పొంగనాలు వేసే పెన్నెం బాగా హీట్ ఎక్కింది. ఇప్పుడు మనం మిక్స్ చేసుకున్న మిక్చర్ని వేసేద్దాం. ఒక్కొక్క గుంతలో ఒక డ్రాప్ నూనె వేసాను. గుంత పెన్నెం బాగా హీట్ ఎక్కింది. ఇప్పుడు మనం మిక్స్ చేసుకున్న పిండిని వేసేద్దాం. వావ్, ఆ కలర్ చూసారా ఎంత బాగుందో. ఈ పునుగులు రెండు వైపులా బాగా వేగిపోయాయి. ఇప్పుడు తీసివేసుకుందాం. పొంగనాల్ని ఎలా అయినా సర్వ్ చేసుకోవచ్చు. ఏ చట్నీ అయినా దీనికి సెట్ అవుతుంది. ఇప్పుడు మనం టేస్ట్ చేద్దామా? వేరే లెవెల్. ఇలాంటి పొంగనాల్ని వర్షం పడేటప్పుడు వేసుకొని తింటే సూపర్ ఉంది తెలుసా. పును ఈ గుంత పునుగుల్ని ఉదయం టిఫిన్ గాను సాయంత్రం స్నాక్స్ అలాగా తినచ్చు. ఇది చాలా హెల్తీ ఫుడ్. మీరు కూడా ఇంట్లో తయారు చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇంకొక వీడియోతో కలుద్దాం. Stay home, stay safe. Bye. నన్ను చూసి ఏడవకండిరా. నిన్ను చూసి ఎవరు ఏడుతారే? నువ్వు ఎలా ఎక్కి ఎక్కిరిస్తున్నావు కోతి బాబా? నన్న నా నా వీడియోస్ చూసే వాళ్ళమా?
డి నువ్వు కోతి ఒకేలా ఉన్నావని కోతి నిన్నే ఎక్కిరిస్తుంది.
కోతి బాబా నా బ్లూపర్స్కి చాలా హెల్ప్ చేశారు. Thanks.